అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. Pan card two point O యుగం మొదలవుతుంది. డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఏడాదిలో పాన్ కోసం నూతన ప్లాట్ఫామ్ను ప్రభుత్వం తీసుకురానుంది. ఇది ఖచ్చితంగా ఎప్పుడు అన్నది ప్రస్తుతానికి స్పష్టత లేదు. పాన్ టూ పాయింట్ ఓ కింద అన్ని పాన్ సంబంధిత పోర్టళ్లను ఒకటి చేయనున్నారు. పన్ను చెల్లింపుదారులు సులభంగా వినియోగించుకునే విధంగా ఈ పోర్టల్ ఉండనుంది. ఇందులో వినియోగదారులు పాన్ కోసం దరఖాస్తు వివరాల్లో మార్పులు, చేర్పులు, తప్పుల సవరణ, ఆధార్ పాన్ అనుసంధానం చేయడం, కార్డు పోగొట్టుకున్న లేదా కాలం చెల్లిన వాటి స్థానంలో కొత్తవి జారీ చేయడం వంటి సేవలు పొందవచ్చు. ప్రస్తుతం పాన్ సంబంధిత సేవలు మూడు వేదికల్లో ఉన్నాయి. అవేంటో చూద్దాం. ఒకటి ఈ ఫైలింగ్ పోర్టల్, ఆదాయ పన్ను సంబంధిత సేవలకు వినియోగిస్తున్నారు. రెండు యూటీఐఐటిఎస్ఎల్ పోర్టల్, పాన్ కార్డు దరఖాస్తుల కోసం ఉపయోగిస్తున్నారు. మూడోది ప్రోటీన్ ఈ గవ్ పోర్టల్, పన్ను చెల్లింపులు, పాన్ కార్డు ధృవీకరణకు ఉపయోగిస్తున్నారు. ఇకపై ఈ మూడు ప్లాట్ఫామ్ల స్థానంలో ఒకటే పాన్ పోర్టల్ ఉండే అవకాశం ఉంది. లేదా వీటిలో ఒక్కదాన్ని భారీగా విస్తరించి అన్ని సేవలను ఒకే గూటి కిందికి తీసుకురావచ్చు. ప్రస్తుత కార్డులు రద్దు కావు. పన్ను చెల్లింపుదారులకు మెరుగైన సేవలు, కొత్త సాంకేతికతను అందించడమే పాన్ టూ పాయింట్ ఓ ప్రధాన లక్ష్యం. సులువుగా, వేగంగా, నాణ్యమైన సేవలను పన్ను చెల్లింపుదారులకు అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇందుకోసం కొత్త పాన్ కార్డులను క్యూఆర్ కోడ్లో తీసుకురానున్నారు. ప్రస్తుతం ఇటీవల చేసిన ప్రకటన తర్వాత పాన్ కార్డుల్లో కొన్ని సందేహాలు నెలకొన్నాయి. పాన్ టూ పాయింట్ ఓ వస్తే ప్రస్తుత కార్డులు ఏమవుతాయన్నది ప్రభుత్వం ఇటీవల చేసిన ప్రకటన తర్వాత పాన్ కార్డుదారుల్లో కొన్ని సందేహాలు నెలకొన్నాయి. పాన్ టూ పాయింట్ ఓ వస్తే ప్రస్తుత కార్డులు ఏమవుతాయన్నది ఇందులో ప్రధానమైనది. దీనిపై ఇప్పటికే ఆదాయ పన్ను శాఖ వివరణ ఇచ్చింది. Pan card two point O వచ్చిన తర్వాత ప్రస్తుత పాన్ కార్డులకు ఎలాంటి ఇబ్బంది లేకుండానే పనిచేస్తాయి. ప్రస్తుత కార్డుదారులు కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సిన పని లేదు. పాన్ సంఖ్యలో మార్పు ఉండదు. తప్పులు సవరించుకోవచ్చు. పాన్ కార్డులో తప్పులు ఉన్నా, ఏమైనా మార్పులు చేసుకోవాలనుకున్నా ఎటువంటి ఇబ్బంది లేదు. పుట్టిన తేదీ, పేరు, మొబైల్ సంఖ్య, చిరునామా, ఈమెయిల్ వివరాల్లో మార్పులు చేసుకోవచ్చు.
పాన్ టూ పాయింట్ ఓ వచ్చిన తర్వాత కూడా ఇవి ఉచితమే. ఆధార్తో ఈ వివరాలను ఎన్ఎస్డిఎల్, యూటీఐఎస్ఎల్ వెబ్సైట్ల ద్వారా మార్పులు చేసుకోవచ్చని IT శాఖ స్పష్టం చేసింది. క్యూఆర్ కోడ్తో తీసుకోవచ్చు. పాన్ టూ పాయింట్ ఓలో పాన్ కార్డులను క్యూఆర్ కోడ్తో జారీ చేస్తారు. అయితే ఈ విధానం రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి అమల్లో ఉంది. అప్పటి నుంచి వస్తున్న కార్డులకు క్యూఆర్ కోడ్తోనే జారీ చేస్తున్నారు. టూ పాయింట్ ఓలోనూ ఇదే విధానాన్ని కొనసాగిస్తారు. క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే పాన్ డేటాబేస్లో ఉన్న వివరాలు కనిపిస్తాయి. క్యూఆర్ కోడ్ లేని పాన్ కార్డుదారులు ప్రస్తుతం భవిష్యత్తులోనూ క్యూఆర్ కోడ్ కలిగిన కార్డులకు దరఖాస్తు చేసుకోవచ్చును. కొత్త కార్డు కోసం దరఖాస్తు చేసుకోవడం తప్పనిసరి అయితే కాదు. ప్రస్తుత పాన్ కార్డులన్నీ పాన్ టూ పాయింట్ ఓలో అప్డేట్ చేశాక ప్రతి పాన్ కార్డుదారుకు ఈ పాన్ను నమోదిత మెయిల్కు పంపుతారు. ఇందుకు నగదు ఏమీ చెల్లించనక్కర్లేదు. క్యూఆర్ కోడ్తో కొత్త కార్డు భౌతికంగా కావాలంటే మాత్రం దేశీయంగా డెలివరీకి యాభై రూపాయలు, అంతర్జాతీయంగా డెలివరీకి పదిహేను రూపాయలు ప్లస్ వాస్తవ పోస్టల్ ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. ప్రభుత్వ సేవలు పొందుతున్న వ్యాపారులకు సాధారణ గుర్తింపుగా ప్యాన్ను వినియోగించనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ప్రస్తుతం దేశంలో డెబ్బై ఎనిమిది కోట్ల ప్యాన్లు, డెబ్బై మూడు పాయింట్ రెండు లక్షల ట్యాన్ ఖాతాలు ఉన్నాయి. మరింత సురక్షితంగా పాన్ టూ పాయింట్ ఓ పూర్తిగా డిజిటల్ ప్రక్రియ. దీంతో పాన్ జారీ సమయం గణనీయంగా తగ్గుతుంది. బ్లాక్ చైన్ ఆధారిత అధునాతన సాంకేతికతను ఉపయోగించడం వల్ల సమాచారం మరింత భద్రంగా ఉంటుంది. ఆర్థిక మోసాలు, గుర్తింపు చౌర్యం వంటి వాటిని ఇది నిరోధిస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.